కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా కొలువుదీరలేదు. అప్పుడే ప్రతిపక్షాల నుంచి విమర్శలు మొదలైపోయాయి. బీజేపీ ఎమ్మెల్యే Raja Singh అయితే కాంగ్రెస్ పై సంచలన వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది కంటే ఎక్కువ ఉండకపోవచ్చన్నారు. 6 గ్యారంటీలను అమలు చేయడం సాధ్యం కాదన్న Raja Singh కేసీఆర్ తెచ్చిన అప్పులకి వడ్డీలే కట్టలేకపోతున్నారు అన్నారు. పథకాల అమలుకి డబ్బులెక్కడి నుంచి తెస్తారంటూ ప్రశ్నించారు. బ్యాంకులు కొత్త అప్పులిచ్చే పరిస్థితి లేదు అన్న Raja Singh తెలంగాణను నడపాలంటే ఒక్క బీజేపీతోనే సాధ్యమన్నారు.
మీరు చూస్తారు, నెక్స్ట్ ఎన్నికల్లో మా భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్ పక్కా అనుకోండి. ఎందుకంటే ఇప్పుడున్న కాంగ్రెస్ అంటే ఇప్పుడు 7th Revanth Reddy గారు ఎల్బీ స్టేడియంలో ఓత్ తీసుకుంటున్నారు. ఎక్కువ సంవత్సరాలు ఈ కాంగ్రెస్ గవర్నమెంటు తెలంగాణలో నడవదు. ఎందుకంటే కేసీఆర్ గారు పోతా పోతా మన తెలంగాణకి చాలా గుంతలు చేసిపోయిండు, అప్పులు గుంతలు. ఆ గుంతలు నింపనికే కాంగ్రెస్ గవర్నమెంట్కి సమయం అయిపోతుంది.
ఎవీస్ హాస్పిటల్లో GAE అనే ట్రీట్మెంట్ వచ్చింది, కీళ్ళ మార్పిడి అవసరం లేదు అని చెప్పారు. GAE ట్రీట్మెంట్తో ఇప్పుడు నాకు నొప్పులు లేవు, ఏం లేవు.
అదేవిధంగా మన తెలంగాణకి వచ్చే రెవెన్యూ ఎంత సంవత్సరంకి, మళ్ళా కేసీఆర్ గారు ఎంత అప్పులు చేసుకున్నారు, మళ్ళా అప్పులు ఏ విధంగా తీరుస్తారు, మళ్ళా ఈ 6 గ్యారంటీలని కాంగ్రెస్ వాళ్ళు వచ్చినారు, మళ్ళా ఆ 6 గ్యారంటీలని ఫిలప్ చేయడానికి ఎక్కడి నుంచి డబ్బులు తీసుకుంటారు? బ్యాంకు వాళ్ళు అప్పులు ఇస్తలేరు, తీసుకున్న అప్పుకి వడ్డీ కడతలేరు. ఏ విధంగా తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ నడిపిస్తారు అది చూడాలి. నాకైతే ఒకటే ఒక నమ్మకం, కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఎక్కువ దినాలు నడవదు. తెలంగాణ ప్రజలు అర్థం చేసుకుంటారు. తెలంగాణ కరెక్ట్గా అభివృద్ధి కావాలంటే భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్ వల్లనే అవుతుంది, డబుల్ ఇంజన్ గవర్నమెంట్ అవుతుంది అని తెలంగాణ ప్రజలకి అర్థమవుతుంది. నేను అనుకుంటున్నా ఒక్క సంవత్సరం ఈ తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ నడుస్తుంది, దాని తర్వాత పడిపోతుంది అని అనుకుంటున్నా. ఎందుకంటే వాళ్ళతోని కాదు, ఎక్కడి నుంచి డబ్బులు తెచ్చుకుంటారు, ఎక్కడి నుంచి తెస్తారు, అదే తనకు అంటే నా క్యాలిక్యులేషన్ ప్రకారం అయితే కష్టమే. నెక్స్ట్ గవర్నమెంట్ మా భారతీయ జనతా పార్టీది వస్తుందని నేను అనుకుంటున్నాను.